ఫ్యాన్స్కి, బాలయ్య అభిమానులకి నిన్నటి నుంచి ఏందో మరి వాతావరణం చేంజ్ అయిందో మరి మీకుందో లేదో తెలియదు కానీ బాలయ్య ఫ్యాన్స్కి ఎవరికైనా అడిగినా కానీ చల్లేదన్న, ఒంట్లో వేడి మొదలైంది. చాలా చాలా హ్యాపీగా ఉందన్న. ఒక్కొక్క డైలాగ్ ఏంటంటే ప్రాణం లేచి వచ్చినట్టు అందన్న. ఎన్ని కష్టాలున్నా ఏమన్నా తరిమి కొడతాయంటే చూసావా, అంత హ్యాపీ అనిపించింది అన్న. బాలయ్య గారి డైలాగు, బాలయ్య గారి లుక్ అదంతా ఒక తాండవం ఆడిపోతుందన్న. కుంభమేళకి వెళ్ళలేదు అని బాధపడ్డాను. మహాకుంభమేళ జరగబోతుంది డిసెంబర్ ఐదు. ప్రపంచం మొత్తం మహాకుంభమేళ జరగబోతుంది. చాలా చాలా హ్యాపీగా ఉందన్న. యూపీలో తాండవం ఆడబోతుంది బాలయ్య గారి ఫ్యాన్స్ కానీ బాలయ్య గారి సినిమా అక్కడ తెలుగులో కన్నా కూడా అక్కడ తాండవం ఒక తాండవం ఆడబోతుందని చెప్పేసి సమాచారం అన్న. ఆల్రెడీ కటౌట్లు అన్నీ మొదలైన మా ఫ్రెండ్స్ పెడుతున్నారు. చాలా చాలా హ్యాపీగా ఉందన్న.
అంటే ఎన్ని క్యారెక్టర్లు ఉంటాయి అనుకుంటున్నారు Balakrishna గారు?
మూడో క్యాండిడేట్ ఉందని అంటున్నారన్న, ఇంకా బయటికి రాలేదు. డబలే అనుకుంటున్నాను. ఇక మూడోది ఉంటే తాండవే అన్న. శివుడు మూడో కన్ను తెరిచాడు అని అనుకుంటామన్న మేము. అది
ఆది పినిశెట్టి ఎలా ఉన్నారు?
బాగుందన్న. ఆ తలలో అసలు ఆ చేతి నుంచి ఆ తలలో వస్తానంటే చిన్నపిల్లలు వెళ్లకుండా ఉంటే మంచిది. నేను భయం వేస్తున్నాను సామాన్యుడికే రాత్రి చూసేపాటికి అసలు అదే కల్లోకి వచ్చిందన్న ఒక రకంగా చెప్పాలంటే. అది చిన్నవాళ్ళు వెళ్ళకుండా ఉంటే బాగుండేది చాలా అమ్మ.
Thaman గారు మ్యూజిక్ ఎలా?
ఆయన బాలయ్య గారు మొన్న స్టేజ్ మీద ఎత్తుకుందంటే ఏ ఈయన ఎత్తుకుంటున్నాడు ఇంద్రబాబు అని అనుకున్నా కానీ కానీ ఈరోజు బాధపడుతున్నా. బాలయ్య గారు ఆ రోజు ఎత్తుకుని ఉండాల్సింది, అబ్బా మిస్ అయిపోయిందిరా అన్న ఫీలింగ్ కలిగిందమ్మా రాత్రి అది చూసింది. అది
అఖండ బీజిఎం కానీ సౌండ్స్ వల్ల చాలా మందికి ఇబ్బంది అయింది ఫస్ట్ స్టార్టింగ్ లో. ఇది ఎలాంటి విజృంభణాన్ని సృష్టిస్తుంది అనుకుంటున్నారు?
త్రీ డీ పెట్టారని అంటున్నారమ్మా, కంట్రోల్లోనే పెడతారు. సౌండ్ బాక్సులు అయితే బద్దలవుతాయి. ప్రతి సినిమా హాల్ దగ్గర అయితే పోలీసులను పెట్టుకోవడం, సినిమా పెద్దలు ఇంకొక నలుగురు ఐదుగురు అసిస్టెంట్లను పెట్టుకోవడం చాలా మంచిదమ్మా. అది
ట్రైలర్ మొత్తం యాక్షన్ పార్ట్స్ నింపేశారు. సో కొద్దిగా ఎమోషనల్ సీన్స్ కూడా యాడ్ చేశారు. అది ఎలా అనిపిస్తుంది? అంటే డ్రామా ఎక్కువ లేకుండా యాక్షన్ ఎక్కువ.
అన్నా డైలాగ్ చాలన్నా, వచ్చిన ఆ నాలుగు డైలాగులు ఐదు డైలాగులు వచ్చినాయి, ఆ డైలాగులు చాలు ఓకేనా. తాండవం ఆడటానికి ఆ ఐదు డైలాగులు చాలు బాలయ్య బాబుకి ఓకేనా
ఇది ఎంతవరకు కలెక్షన్స్ వస్తాయి అనుకుంటున్నారు?
అన్న. దాటిద్దమ్మా, కలెక్షన్ పరంగా దాటితే రేట్లు పెంచుతారు, ఎవరెవరు వాడుకున్నారు అట్ట మా బాలయ్య సినిమాలు ఉండవమ్మా. ప్రపంచం మొత్తం బాలయ్య గారి అభిమానులు ఫుల్ హ్యాపీగా ఉండారు. కలెక్షన్ కూడా బాలయ్య గారికి, బోయపాటి గారికి మరో చరిత్ర అమ్మా ఈ సినిమా అన్న.
నార్త్లో ఎలా ఉంటుంది? నార్త్లో
నా నేను చెబుతున్నా అదే కదా, యూపీఏ కుంభమేళకి వెళ్ళలేదని బాధపడ్డాం. ఇప్పుడు ప్రపంచం మొత్తం కుంభమేళ ఆడబోతుంది, ప్రతి ఒక్కడూ చూస్తాడు. యూపీలో ఆల్రెడీ కటౌట్లు మొదలైనవి. ఇంక పది రోజులు ఉండగా ఎప్పుడే కటౌట్లు కడుతున్నారు వాళ్ళు, వాళ్ళ భాషలో కడుతున్నారు. నేను ఆ భాష అర్థం కాక నేను డైలాగ్ చెప్పలేకపోతున్నా కానీ ఆ భాషల్లో డైలాగులు పెడుతుంటే అబ్బాబా సూపర్గా ఉందన్న. మహాకుంభమేళ అన్న, అది నలభై ఏళ్ళు కాదు వంద సంవత్సరాల చరిత్ర కుంభమేళ అఖండ భారతాన్ని మళ్ళీ చూడబోతున్నాం మా బాలయ్య సినిమా అఖండ టూలో.
ఒక డై ఒక డైలాగ్ ఏమన్నా
అన్న డైలాగ్ రాసుకున్నాను, చెప్పమంటే చెబుతా.
ఆ, చెప్పండి చెప్పండి. చెప్పే.
ఎన్ని రాసుకున్నాను చెప్పండి.
దేశం జోలికి వస్తే మీరు బంధిస్తారు, దైవం జోలికి వస్తే మేము ఖండిస్తాం. మీ భాషలో చెప్పాలంటే తాండవమే, అఖండ తాండవమే. ప్రపంచంలో ఏ దేశానికి వెళ్ళినా అక్కడ కనిపించేది ఒక మతం, కానీ మా దేశంలో ఎటు చూసినా మీకు కనిపించేది ఒక ధర్మం, సనాతన హైందవ ధర్మం. ఇది మా పంతులు గారు పొద్దున్నే ఫోన్ చేసి చెప్పారు, మా తెలుగు మాస్టారు. ఆయనకి నైంటీ వన్ సంవత్సరాలు, తెలుగు బతికుందరా అంటే ఈ సినిమా వల్లే అని ఆయన చెబుతుంటే నాకు ఫుల్ హ్యాపీ అనిపించిందమ్మా. అట్లాగే ఇప్పుడు వరకు ప్రపంచ పటంలో ఉన్న దేశం రూపు వేరు, రేపు చూడబోయే బాలయ్య అఖండ సినిమాలో ప్రపంచం కాదు ప్రపంచ దేశం మొత్తం మా భారతదేశం వైపు చూడబోతుంది. భారతదేశం నిశ్శబ్దం, ప్రపంచం దెబ్బకి చూడాల్సిందే. జై బాలయ్య.